హలో హాయ్ అండి, welcome back to M R F B family blogs అండి. ఇంకా వాళ్ళైతే నేను రాత్రి పొయ్యి కాడ ఏమి సర్దలేదండి. చూసారు కదా, ఎక్కడక్కడే ఉన్నాయి అంట్లయితే. ఇంకా ఒక్కొక్కసారి అలా వదిలేస్తాం కదండి. నేనైతే రాత్రి వదిలేసాను. రోజు ఒకేలాగా చేయలేము కాబట్టి రాత్రి అయితే పొయ్యి కాడైతే నేనేమి తీయలేదు, అంతే ఇంకా వదిలేసాను. ఇది చూసారు కదా, షింకులు వేసారు మా ఆయన ప్లేటు. షింకులు అసలు నేనేమి వేయనండి, ఎందుకు అంటే చిన్నది షింకు అయినా వెనకమాల కడుగు కడుగు తనకు ఉంది ప్లేసు, అక్కడే నేను తోముతాను అంట్లు కూడా వెనకమాల ప్లేస్లోనే వేసేయమంటాను గిన్నెలు ఏమైనా ఉన్నా కూడా. ఇంకా మా ఆయన అయితే మర్చిపోయి అప్పుడప్పుడైతే ఇలా వేస్తారు షింకులో. ఇంకా ఎంగిలి చూసారు కదా, అన్నం అంతా అందులో పడిపోయింది. మరి చిన్న షింకు అండి, అందులో అంట్లు తోమటానికైతే పనికిరాదు. బియ్యం అది కడుగుతానికి, చేతులు కడుక్కుంటానికే పనికొచ్చిద్ది, అక్కడ అంట్లు తోమటానికి పనికిరాదు. ఎందుకంటే వెనకమాల ప్లేస్ ఎక్కువ ఇచ్చారని షింకు చిన్నది ఇచ్చారంట మా వాళ్ళు చెప్పారు నాకు. ఇంకా బియ్యం అది కడుక్కుంటానికి పనికొచ్చిద్ది అదైతే. ఇంకా అప్పుడప్పుడు ప్లేట్లు అలా వేసేస్తూ ఉంటారు మర్చిపోయి. మా పిల్లలైతే వేయరు, నేను అరుస్తానని మా ఆయన వేసేస్తారు మర్చిపోయి. ఇంకా చూసారు కదా, తీసేసాను. రాత్రి నిన్న కడిగేసాను కదా పొయ్యి, మళ్ళీ చూసారు కదా అన్నం పొంగు పడింది పొయ్యి మీద. ఇంకా మనం ఎన్నిసార్లు కడిగినా కూడా ఏదో తాలింపు వేసినప్పుడు కానీ ఇలా చిందులు అయితే పడుతూనే ఉంటాయి నూనె. ఇంకా మళ్ళీ కొంచెం నీళ్ళు వేసి ఇలా నీళ్ళు జల్లేసి తుడిసేసానండి క్లాత్తో. మనం ఎన్నిసార్లు తుడుచుకున్నా కూడా పొయ్యి అంతే ఉండిద్ది, తప్పదు, ఇంకా చేసుకుంటూనే ఉండాలి మనమైతే. ఇంకా పచ్చనిపప్పు క్యాబేజీ అయితే చేస్తున్నానండి మసాలా వేసి. పొయ్యి చూసారు కదా, అలా డేషా పెట్టి ముట్టిస్తే మాత్రం అలాగే వచ్చింది మా పొయ్యి అయితే. బాగా నిన్నే రిపేర్ రిపేర్ చేయించుకొచ్చారు, మంట రావట్లేదని. అది తీసి పక్కన పెట్టి అప్పుడు వెలిగిస్తేనే వెలిగిద్ది అది. పచ్చనిపప్పు రాత్రి నానబెట్టాల్సింది, మర్చిపోయాను. ఒక గ్లాస్ అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. ఇంకా నిన్న బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళతో ఫేస్ అయితే కడుగు కడిగేసుకుంటున్నాను. గుర్తుంది కాబట్టి చేస్తున్నాను, లేదంటే మర్చిపోతాను. వీడియోలో కూడా చూపించడానికి కూడా డైలీ అయితే వాడుతున్నాను నేనైతే, మీరు కూడా వాడతారనేసి మీకు కూడా మంచిగా యూజ్ అవుతుందండి అదైతే. రాత్రి అయితే క్యాబేజీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నిన్న మా అమ్మాయికి కాళ్ళు చేతులు పీకుతున్నాయి అంటే కోడిగుడ్డు ఉడకపెడతాను తిను అని అరిశాను. బాక్స్లో పెట్టేమ్మా తినేస్తానని చెప్పింది తనైతే. ఇంకా అయితే నాలుగు గుడ్లు అయితే ఉడకపెడుతున్నానండి. ఇక్కడ తాలింపుకైతే ఒక ఉల్లిపాయ అయితే చాప్ చేసుకుంటున్నాను సన్నగా. ఇది అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉండిద్ది, కానీ మళ్ళీ బాగానే వచ్చిద్దండి, కట్ చేయడానికి వీలైద్ది. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా రాత్రి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ అయితే కడిగేసుకున్నాను ఒకసారి. రాత్రే కట్ చేసి పెట్టానండి, ఎందుకు అంటే మనకి పొద్దున్నే టైం సరిపోదు కదా, అందుకోసము. ఇక్కడ తాలింపుకి అయితే కుక్కర్లో అయితే పెడుతున్నానండి. రెండు స్పూన్లు అయితే నూనె వేసుకున్నాను. అది చిన్నది గుంటె రేటు ఉంటుంది కదా, దాంతోని.
నాకైతే పొయ్యి గొట్టు అందదండి. చూసారు కదా, ఇలా పైకి లేసల్లా చూస్తున్నాను. నేను ఈ కూర చేసి చాలా రోజులు అయిపోయిందండి. తాలింపులో జీలకర్ర వేస్తానా లేదా అని మర్చిపోయాను నేను, అదే ఆలోచిస్తున్నాను. ఇక మా ఆయన చూసారు కదా, చేతులు ఎక్కువ ఆడుతూనే ఉంటారు. తాలింపులో అయితే పసుపు వేసుకున్నాను. పసుపు డబ్బా కూడా పెద్దది అయిపోయింది నాకు, చిన్న డబ్బా పెట్టుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగినాక, ఉల్లిపాయ పచ్చిమిర్చి పసుపు వేగినాక అయితే అల్లం చిన్నులపాయల మసాలా అయితే వేసుకున్నానండి. అది కూడా కొంచెం వేపుకున్నాక క్యాబేజీ అయితే కడిగి కడిగేసుకున్నాను కదా, ఆ క్యాబేజీ మొత్తం వేసేసుకున్నాను. మరీ సన్నగా తురమాలి అనే అవసరం ఏం లేదు, మామూలుగానే కట్ చేసుకున్నాను నేనైతే క్యాబేజీ. క్యాబేజీ కూడా అందులో వేసేసుకుని ఒక నిమిషం పాటు మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. ఇంకా తగినంత సాల్ట్ వేసుకుంటే ఇంకా ఒక నిమిషం పాటు కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అలా సిమ్లో పెట్టేసుకున్నానండి.
క్యాబేజీ అయితే.
టైం ఉంటే పెట్టవచ్చు ఒక ఐదు నిమిషాలైనా, నేనైతే టైం లేదు కాబట్టి ఇంకా పచ్చనిపప్పు ఉడికిన పచ్చనిపప్పు అందులో వేసేసుకున్నాను. తగినంత కారం, కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. మళ్ళీ ఆ మసాలాలు మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నానండి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నానండి. ఆకు అది ఉడకాలి కదా, పచ్చనిపప్పు ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం ఉడికితే సరిపోద్ది. ఇంకా నేనైతే కుక్కర్ అయితే పెట్టేశాను మూత, ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా మా కుక్కర్కి కాబట్టి. ఇక్కడ మా అమ్మాయి అయితే నీళ్ళు పట్టుకుంటుంది బాటిల్లో, వాటర్ బాటిల్లో. ఇంకా కోడిగుడ్లు అవి ఉడికిపోయినాయండి. ఇంకా మామూలుగా తినమంటే ఎక్కదంట మా అమ్మాయికి, ఇంకా అందుకోసం ఉడకబెట్టి బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఇందాక క్యాబేజీ అది కడిగేసుకున్నాము, గిన్నె కానీ ఉల్లిపాయ తరిమేసుకున్న తరిమేసుకున్నాను కదా, బాక్సు చాప్ చేసుకున్న అది మొత్తం కడిగేసుకుని నీళ్ళతోనే పెట్టేసుకున్నాను, జిడ్డు అవ్వలేదు కాబట్టి. ఇక్కడ కూర అయితే ఉడికిపోయిందండి. మొత్తం నాలుగు విజిల్స్ అయితే వచ్చినాయి. విజిల్ ఆవిరిపోయేదాకా అయితే పెట్టేశాను. ఆవిరిపోయినాక మూత అయితే తీసేసానండి. కొంచెం ఒక నాలుగు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేసుకున్నాను. నాలుగు ఐదు నిమిషాలు కుక్కర్ విజిల్ తీసినాక, అదే మూత తీసినాక మళ్ళీ ఆపేసుకున్నానండి. అయిపోయింది. చాలా బాగుండిద్దండి. చికెన్ మటన్ కన్నా కూడా ఈ క్యాబేజీ పచ్చనిపప్పు టేస్ట్ బాగుండిద్ది. ఇంకా మా అమ్మాయికి ఏమో అన్నం ఇచ్చేసాను కలిపేసి తినటానికి. ఇంకా తను తింటా రెడీ అయిద్ది. ఇక్కడ నేనైతే బాక్స్లోకి అన్నం పెట్టేస్తున్నాను. నాకు తెలుసు అది ఎక్కువైద్దని, మళ్ళీ ప్లేట్లో కొంచెం ఎక్కువే వేస్తాను. మళ్ళీ ఎంతో కొంత మిగిలిద్ది లోపల పెడతాను. మా అమ్మాయికి బస్సు ఎక్కిచ్చేసి వచ్చానండి. ఇంటి ముందు చూసారు కదా ఎంత బురద బురదగా ఉందో, అదే అడుగులు.
ఇంకా ఇదేనండి టిఫిన్. నాకు టైం ఎనిమిదిన్నర అవుతుంది, తినాలి కదా ఏదో ఒకటి అనేసి గుడ్డు ఉడకబెట్టేశాను కదా, తిన్నాము. మళ్ళీ పన్నెండింటి వరకు పదకొండింటి వరకు
తినేసి కాఫీ తాగేస్తాను.
నాలుగు గుడ్లు అయితే ఉడకబెట్టాను, నలుగురికి నాలుగని.
ఇంకా టిఫిన్ కిందకి ఒక గుడ్డు తినేసి కాఫీ అయితే తాగేసానండి. నిన్నైతే గుడ్లు అయితే తీసుకొచ్చారు ఈయన. ఇంకా ఫ్రిడ్జ్లో పెడదాము తీసుకురమ్మంటే అలాగే తీసుకొస్తారండి. ఒక ట్రై అలా తీసుకురారు, మూడు ట్రైలు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెడదామనేసి సర్దుతున్నాను. ఎక్కువ ఈ కవర్లే ఉంటాయండి, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా ఈ కవర్లే ఉన్నాయి. చిన్న చిన్న పెరుగు ఉన్నాయి, కొంచెం కొంచెం పెరుగు అవి అయితే తీసాను మజ్జిగ చేద్దామని అన్నట్టు. ఈ ట్రైలు రెండు కొంచెం బాగాలేదు, కడిగేద్దామనేసి బయట వేసాను. పొయ్యి కాడ కూడా శుభ్రం అయితే చేసానండి. నిన్నైతే దానిమ్మకాయ ఒలిసి బాక్స్లో అయితే పెట్టాను, మర్చిపోయిందంట. రాత్రైనా తీయాలి కదా అని అరిశాను మా అమ్మాయికి, వాసన వస్తుంది, ఇంకా బయట వేసాను అది. ఇంకా ఇక్కడైతే అంట్లయితే సర్దేశానండి, నిన్న తోమిన అంట్లు అయితే. ఇంకా అంట్లయితే ఉన్నాయి, వాటి అంట్లు ఇవి. ఇంకా బయట అయితే ఇందాక చెప్పాను కదా బురద బురద ఉందని, కొంచెం టిఫిన్ అది అదే కాఫీ అది తాగేసి ఇంకా లోపల పని చేసేసుకుని కొంచెం పైన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిపోయినాక కడుగుదాంలే, కొంచెం శుభ్రంగా ఉండిద్ది, మళ్ళీ అడుగులు పడకుండా అనేసి. ఎంతైనా మళ్ళీ పడుతూనే ఉంటే వాన, ఇది వానాకాలం కాబట్టి కడిగేసుకొని ఇంకా తుడిసేసుకున్నాను శుభ్రంగా. మనం ఎంత కడిగినా కూడా అడుగులు పడుతూనే ఉంటాయి, ఇది వానాకాలం కాబట్టి. ఇంకా దివాన్ కాట్ మీద సర్దేసుకున్నాను. ఇక్కడ మా అబ్బాయి ఇంకా లేవలేదు, పనుకుంటున్నాడు, స్కూల్ లేదు కదా. ఇంకా తనకి లేపితే ఇక్కడ బెడ్షీట్లు అయితే తీసాను.
మా అబ్బాయి అన్నం ఉంది తినమంటే తినడంట, బ్రెడ్ ఆమ్లెట్ వేయాలంట. క్యా
బ్రెడ్ ఆమ్లెట్
మా అమ్మాయి మాత్రం ఏది ఉంటే అది తినిద్దండి, వీడు మాత్రం అసలు తినను కూడా తినడు. బ్రెడ్ ఆమ్లెట్ ఏం వెళ్ళదు, వెళ్ళిద్ది అదే తింటా ఉంటే.
నాకు వెళ్ళదు. రైస్ నాకు వెళ్ళదు. పొద్దునే వెళ్ళదు నాకు.
మధ్యాహ్నం కూడా వెళ్ళదు, ఎప్పుడు నీస్ నీస్ కావాలి.
మధ్యాహ్నం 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 వెళ్ళిద్ది.
ఎప్పుడు ఇదే ఇదేం కూర అదేం కూర, అది వండొచ్చుగా ఇది వండొచ్చుగా అని.
నీస్.
కూర ఏం చేసావు అని అడుగుతూ ఉంటాడు, తొందరగా తినడు, వాడికి ఎక్కువ నీసు ఉండాలి మా అబ్బాయికి.
ఒక గుడ్డు బ్రెడ్ ఆమ్లెట్కి కొంచెం మ్యాగీ మసాలా, పాలు, మేగడ ఉంది.
మొత్తం నాలుగు ఉన్నాయి.
चार डालती अभी कंटा खाना।
తక్కువ బరఫత. ఇంకా నాలుగు ఉన్నాయి వేస్తున్నానంటే ఒక గుడ్డే కలిపావుగా ఇంకో గుడ్డే వేయి అంటున్నాడు. సరిపోద్దిలే అదే అని చెప్పాను. ఇంకా మూడు బ్రెడ్లకి అయితే వచ్చిందండి, ఒక బ్రెడ్కి అయితే రాలేదు. ఇంకా మధ్యలో పెట్టేస్తాలే ఎటు అటు కాల్చేసి. ఇలాగా బ్రెడ్ అయితే ఎటు అటు ఆ ఎగ్ ఉంది కదా అందులో కలిపేసుకొని ఇలాగా దోశలాగా అటు అటు కాల్చుకోవాలండి. కొంచెం నూనె వేసుకొని సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి ఇటు అటుగా. బాగుండిద్దండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా వీళ్ళు తినే వాళ్ళు ఉంటే దాంట్లో శాండ్విచ్ లాగా ఒక క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, క్యాబేజీ పెట్టి తినొచ్చు, బాగుండిద్ది, హెల్త్కి మంచిది కదా. ఇంకా మా అబ్బాయి అయితే అలాంటివి తినడు, అసలు ఎక్కదు అలాంటివి. ఇంకా ఇలా మైనస్ ఉండటం వల్లనే తింటానంటాడు మా అబ్బాయి.
దీనికోసమే తింటానంటున్నాడు బ్రెడ్ ఆమ్లెట్ మా అబ్బాయి, మైనస్ కోసం. తిని తిని అవగొట్టేశాడు.
ఇంకా ఇలాగే టమాటా కెచ్చప్ మైనస్ రెండు వేసుకొని స్పూన్తో అయితే దాన్ని చుట్టూతా చేసుకుంటామే, అదే మొత్తం అయ్యేటట్టుగా కలిపేసుకుంటామేనండి. ఆ ప్యాకెట్లు తినే అయి అయిపోయింది కూడా, కొంచెం కొంచెమే వచ్చింది కదా చిన్న చిన్న ప్యాకెట్లు. ఈసారి పెద్దవి ఉంచాలి, ఎందుకంటే ఇది వాడతాను కాబట్టి ఇంట్లో పిల్లలు తినడానికి.
ఇలా తింటే వీళ్ళకి బర్గర్ తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్, అవును.
ఇంకా నాలుగు బ్రెడ్లు అయితే ఉన్నాయండి, నాలుగు కూడా కాల్చేసాను. ఇంకా ఇంకా ఎందుకులే రెండు కాల్చి రెండు పెడతాం అనేసి నాలుగే ఉన్నాయి కదా, నాలుగు అయితే కాల్చి పెట్టేశాను. ఇదైతే వద్దన్నాడు లాస్ట్ది, తినేసేయం అవ్వదులే అనేసి అది కూడా మధ్యలో పెట్టేసి టమాటా కెచ్చప్ మైనస్ అయితే పెట్టేశానండి. ఇది ఇలా తినటం వల్ల మా అబ్బాయికి బర్గర్ తిన్నట్టు ఫీల్ అయితే వచ్చింది, బాగుండిద్ది, టేస్ట్ అయితే అలాగే ఉండిద్ది. ఇంకా లోపలైతే టమాటా, ఉల్లిపాయ అలా పెట్టుకున్నా కూడా చాలా బాగుండిద్ది టేస్ట్, శాండ్విచ్ లాగా.
కాకర్లేదే. డ్యాన్సు అబ్బాయి బ్రెడ్ ఆమ్లెట్ దొరికిందిగా, అందుకనే డ్యాన్సులు.
ఇంకా తిని చెప్పు అంటే దాన్ని ఆస్వాదిస్తా తింటాడండి మా అబ్బాయి అయితే. ఇంకా దాంట్లో అది సరిపోలేదంట, మైనస్ టమాటా కెచ్చప్ సరిపోలేదని చెప్తున్నాడు. కైసా హై?
కొద్దిగా బాల.
క్యా బాగాలా?
అదేం రాలా.
ఏమి రాలా? ఏంటిది?
టమాటా కెచప్ మైనస్.
ఇంకా సరిపోలేదంట, ఇంకా ఏమని. అంతకంటే ఎక్కువ తినకూడదు అసలు, పొద్దున్నే మైనస్ అది తినకూడదు.
బాగుంది.
మధ్యలో ఉండిద్ది కదా ఆ కెచప్, అదంతా సైడ్కి తిని బాగాలేదంటున్నాడు. బాగాలేనప్పుడు ఎందుకు చేయమంటాం? సింపుల్గా ఇదే అండి. ఇంకా మా అబ్బాయి టిఫిను టిఫిన్ తెచ్చుకుంటానన్నాడు, మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ చెయ్యి అన్నాడు. సరే ఇంట్లోనే ఉన్నాయి కానీ చేసేసా. మంచినీళ్ళు అంట, ఏది తెచ్చుకోడు మా అబ్బాయికి ఒళ్ళు బద్ధకం. ఇంకా అంట్లో అయితే తోమేశానండి. ఇంకా నేను అన్నం కూడా పన్నెండింటికి అలా తినేసాను, ఆకలిస్తుంది. ఇక్కడైతే మా అబ్బాయి క్యారేజీ పెట్టుకున్న ఇది ఉంటాయి కదా బ్యాగ్, చిన్న సంచులు, అదైతే రోజు రేపు రేపు అనేసి ఇప్పుడు దాకా అయితే తీసుకొచ్చానండి. ఒకటి ఉతికే ఉంది, కాకపోతే అలా పెట్టేయటం వల్ల కబోర్డ్లో కొంచెం బూజులాగా వచ్చింది. ఇంకా రెండు అయితే కొంచెం లిక్విడ్ వేసి బ్రష్ కొట్టేసి కొంచెం నీళ్ళతో జాడిచ్చి దీంట్లో అయితే వేస్తున్నాను వాషింగ్ మిషన్లో. మబ్బు పట్టుంది, ఇదైతే తొందరగా ఆరను కూడా ఆరవు. నేనైతే మర్చిపోయాను అసలు దాని గురించే. ఇంకా అందుకోసం మిషన్లో అయితే వేస్తున్నానండి. ఏ పని అప్పటికప్పుడు చేసేయాలి, నాలాగా రేపు రేపు అంటే ఇంకా ఇలాగే ఉండిద్ది. నాలాగా చేసేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడైతే అయిపోయిందండి. అవి అయితే వేసాను, అది కొంచెం తొందరగా ఆరుతాయి అనేసి మిషన్లో అయితే వేసానండి. ఇంకా నేను ఇక్కడైతే దువ్వెనలు ఉంటే అవి కొంచెం బ్రష్ కొడుతున్నాను, డస్ట్ ఉంటే కొంచెం. ఇంకా పని అయితే ఇంతవరకు పని అయ్యేసరికి నాకు మధ్యాహ్నం అయిందండి. అంటే కాసేపు వీడియో ఎడిటింగ్ చేసుకుంటా అలాగా. ఇంకా రేపటి వీడియో కూడా ఇవాళే ఎడిటింగ్ చేసుకోవాలండి. ఇవాళ వీడియో రేపు వచ్చింది కదా, ఆ వీడియో కూడా ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నాను మధ్య మధ్యలో. ఎందుకంటే రేపు నుంచి మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, ఇంకా నాకు వీడియో పెట్టే వాళ్ళు ఉండరు. సాయంత్రం పూటే రేపటి వీడియో, రేపు పెట్టాల్సిన రెండింటికి వీడియో ఇవాళే నేను పోస్ట్ చేపియాలి మా అబ్బాయి చేత, మా పిల్లల చేత. మనకైతే రాదు. ఇంకా రేపు మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్తాడు కదండి, నాకైతే రాయటం అలా ఏమీ రాదు, మా పిల్లలే చేస్తారు. ఇక్కడ మా అబ్బాయి అయితే పాలు పెడుతున్నాడు పొయ్యి మీద.
పాలు పెడుతున్నాడు పొయ్యి మీద, పాలు తాగుతాడంట తను పాలు, నేను కాఫీ. సిమ్మే రహు వల్కు జాతే ఖమా ఖమాయా జర పానీ బితా
దాలమ్మ గ్లాసు.
దాలా అవి దాల్ హో దాలా తో లేక పానీ వేసాడంట నీళ్ళు పాలల్లో. టైం అయితే ఐదున్నర అవుతుందండి. బ్యాగ్ కూడా సర్దేశాడు మా అబ్బాయి రేపు స్కూల్కి వెళ్తానికి. సర్దేశా బ్యాగు? రేపు నేను తీసుకెళ్ళి వదిలిపెట్టాలంట. ఆటో అయితే ఇంకా మాట్లాడలేదు. ఓ పాయిలాయా, సారీ, నేనేమో వెనక్కి వెనక్కి వెళ్తున్నా, వాడేమో ముందు ముందుకు వస్తున్నాడు.
వీడియోలో పడిపోయింది.
వీడియోలో పడిపోయానంట నేను.
అయితే రేపు వెళ్ళి వదిలిపెట్టి రావాలండి నేనే మా అబ్బాయిని. ఇంకా గార్లు ఇది పక్కన వడలేస్తుంటే తీసుకొచ్చాడు. తనైతే గులాబ్ జామ్ తెచ్చుకున్నాడు, నాకైతే రెండు వడలు తెచ్చాడు. వడలు చాలా ఫేవరెట్ నాకు. ఇది తింటున్నాగా, నువ్వు తింటున్నావా?
తిను.
నేను తింటున్నా.
నేను గులాబ్ జామ్ తిన్నాను.
వాడైతే గులాబ్ జామ్ తెచ్చుకున్నాడు, నాకైతే ఇది తెచ్చాడు వడలు. బట్టలు అయితే ఆరట్లా, మబ్బు పట్టుంది బాగా. రేపు పొద్దున మా అబ్బాయిని తీసుకెళ్ళి నేను వదిలిపెట్టాలి, ఇంకా ఆటో మాట్లాడలేదు కాబట్టి. సైకిల్ మీద వెళ్ళిపోతాడంట, ఐదు కిలోమీటర్ దూరం ఉందండి అది. చూద్దాం.
చూసుకుందాం.
ఇవాళ పెందలాడ వచ్చేసింది మా అమ్మాయి.
Hi guys.
ఎందుకు అంటే బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు పంపిస్తారంట.
ఫైవ్ థర్టీ లోపు ఎప్పుడు వచ్చినా పంపిస్తారు. మొత్తం ఫైవ్ థర్టీ తర్వాత.
ఫైవ్ థర్టీ తర్వాత లోపు కాదు.
ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ తర్వాత.
టైం అయితే పదొక ఆరు. వాళ్ళైతే వచ్చింది తొందరగానే.
पाउडर का में वो ज़्यादा अच्छा वो कम है इसको।
మ్యాగీ కాదు,
मैं देखी वॉच में
తక్కువ బరలేదు दूध पीती
दूध फिफ्टी हुआ फाइव रुपीज।
మ్యాగీ మ్యాగీ
मैं నాకు दूध पीती। हैप्पी हैप्पी बिस्किट
तू खाया ना रबिश गुलाब जामुन
మ్యాగీ
गुलाब जामुन म्हणजे
पास ला रहा है गुलाब जामुन, वो चार रोज ही रखते हो। जा क्या खाने खा जा रे जा जा చెప్పంగానే వినడండి వీడు.
మ్యాగీ
ఏం చేయాలి?
వెళ్దాం.
ఇదిగో టీవీలో ఉంది, ప్రా ప్రాణం మొత్తం టీవీ TV ఆపి చెప్తాను, ఆపేస్తాను నేను.
First day side walk, second day story and third day fast ride. So first side walk గురించి చూద్దాం. ఈ దారిలో వెళ్ళే వాళ్ళు.
ఏ నాకు
జా లేకు తూ ఎట్లా బిస్కెట్ मैगी गीगी नको अभी सुबह के वास्ते लेकर मैगी सुबह बाहर नाश्ते में मैगी खाती के
మ్యాగీ కాదు.
हाँ मैगी नको मुझे सुबह को मुझे हैप्पी हैप्पी बिस्किट पैकेट लगा
मैगी
అదే బ్యాగ్ చాచి అలా ఆడితేనే
छाटना हमें। हाँ
तू बैग अंदर रख जा फजा రోజు వస్తా తు नहीं तो భలే పరజ బ్యాగ్.
जा
అబ్బాయికి ఏంది కోపం వస్తుంది? ఒకటి ఇయ్యాలా, రెండు ఇయ్యాలా, ఇయ్యాలా ఇయ్యాలా ఇయ్యాలా? ఎక్కువ చేయమాక జా.
నోడిషా నాకు
ఆ
మిసుగొక్క
मैगी चाहिए होना तो ला ले तू खाने का।
మన తింటాను.
मैगी क्या है पका रखना जा वो लेको क्या हो गया अभी बिस्किट
హ్యాపీ హ్యాపీ బిస్కెట్.
दूध पैकेट भी लगा ले सुबह के वास्ते। जा పొట్టుగాడు పొద్దున్న టిఫిన్ గంట తెచ్చుకున్నాడు మా అబ్బాయి.
అసలు హెల్దీ ఫుడ్డే తినడండి వాడు.
అందుకే ఆమె నెలగా ఉందండి.
వాడు కానీ నేను తలగున్నాను బోల్ మీ దఫా
క్యాబోలు
అసలు జర ఇది వీడియో దిఖా మాకు.
బిస్కెట్ నంచుకుని తింటున్నారండి పాలల్లో ఇల్లు. ఇంకా మామిడికాయ కట్ చేయమందండి, మామిడికాయ కట్ చేసి ఇచ్చాను, తింటుంది. మామిడికాయలు నేను మా అమ్మాయి అండి మా ఇంట్లో ఎక్కువ తినేది. మా అబ్బాయి మా ఆయన చాలా తక్కువ, కట్ చేసి ఇచ్చినా కూడా తినడు మా అబ్బాయి.
మామిడికాయ అనే కాదండి, ఏ ఫ్రూట్స్ అయినా నేను మమ్మీ ఎక్కువ తినేది.
వాళ్ళిద్దరు తినరు అంత ఇదిగా. మా ఆయన అంటే పని మీద పడి తినడు అనుకోండి, మా అబ్బాయి కూడా తినడు. ఈ జంక్ ఫుడ్ అంటారు కదా, అది ఎక్కువ తింటాడు.
వేస్ట్ ఫుడ్ అంతా వాడి పొట్టలోనే ఉండిద్దండి. హెల్దీ ఫుడ్ అసలు తిండు.
వేస్ట్ ఫుడ్ ఏమో తినిద్ది, కానీ ఏమకంటే ఎక్కువ వాడు. ఏమో రెండు తినిద్ది,
నేను తక్కువ తింటా, చాలా
రెండు తింటావు, అది తింటావు.
తింటా కానీ తక్కువ కాదు.
అమ్మాయికి ఎక్కువ వచ్చింది అంట, మా అబ్బాయికి తక్కువ వచ్చింది అంట. అది కూడా ఎంత తేడా,
ఫైవ్ మార్క్స్
మా మా అబ్బాయికి నాలుగు వందల పద్నాలుగు వచ్చినాయి, మా అమ్మాయికి నాలుగు వందల పంతొమ్మిది వచ్చినాయి. ఐదు వచ్చినాయి కూడా ఎక్కువ చెప్తుంది.
మార్క్ ఒక్క మార్కుతో ఫెయిల్ అయిన వాళ్ళు కానీ ఉన్నారు గైస్, అర్థం చేసుకోండి. ఒక్క మార్క్
ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఫెయిల్ అయ్యారు? ఎవరు ఫెయిల్ అవ్వలేదుగా.
ఫెయిల్ అవ్వలేదు కానీ ఒక్క మార్క్ కానీ చాలా ఇంపార్టెంట్,
ఇప్పుడు అందుకనే ఐదు మార్కులు ఎక్కువ అని చెప్పుకుంటుంది.
చాలా ఎక్కువ.
ఏమేమో ఈమెమో టెన్త్, వాడేమో సెవెంత్.
అందుకే ఇప్పుడు బడాయి కొడుతుంది.
సెవెంత్కి టెన్త్కి ఒకటేనా?
అసలు టెన్త్ చాలా డిఫికల్ట్.
అదిగోండి మా అబ్బాయికి కాప చూశారు కదా, నాలుగు వందల ఇవి అయితే మామూలు పాస్ మార్కులు అంట. మా అబ్బాయికి కడబాలి నాలుగు వందల పద్నాలుగు వచ్చినాయి ఆరు వందలకి.
కదా.
టెన్త్ వాళ్ళకి కూడా అంతే, మా అమ్మాయి వాళ్ళకి ఆరు వందలకి బాగానే వచ్చినాయి. ఇది ఇవ్వాలి ఇది రేపు స్కూల్లో. రహలే బ్యాగ్లో పెట్టుకో, మర్చిపోతా.